ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. 2024 శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది నుండి ఈ 5 రాసుల వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఎందుకనంటే ఆ బృహస్పతి యొక్క అనుగ్రహం మెండుగా ఉన్న ఈ 5 రాసులకి ఈ సంవత్సరం అంతా ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ వారు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ముఖ్యంగా మొట్టమొదటి రాశి మేషరాశి. ఉగాది తర్వాత వీరికి ధనంలో కానీ, ఆరోగ్యపరంగా కానీ, వాక్పరంగా కానీ వీరు అన్నిటిలో ముందుంటారు. వీరు తలపెట్టిన కార్యం విజయవంతంగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. రెండవ రాశి మకర రాశి. ఈ మకర రాశి వారికి పంచమ స్థానంలో గురు సంచారం జరగటం వల్ల వీరు తలపెట్టిన కార్యం ఏదైనప్పటికీ కూడా విజయవంతంగా ముందుకు వెళుతుంది. వీరికి కీర్తి ప్రతిష్టలు రాజయోగం పట్టబోతుంది. ఇప్పుడు దాకా ఏలినాటి శనిలో వీరు బాధపడుతూ ఉన్నారు. అయినప్పటికీ ఏలినాటి శని చివరి పాదంలో ఉండటం వల్ల, గురువు యొక్క అనుగ్రహం పంచమ స్థానంలో ఉండటం వల్ల మకర రాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. మూడవ రాశి వృశ్చిక రాశి. సప్తమ స్థానంలో గురు సంచారం ఉండటం చేత వీరికి అన్నింటా విజయం చేకూరుతుంది. నాలుగో రాశి కన్యా రాశి. గురు సంచారం తొమ్మిదో ఇంట ఉండుట చేత వీరికి గత జన్మ పాపములు తొలగి ఇప్పుడు దాకా పడుతున్న ఇబ్బందుల నుంచి బయటపడి తలపెట్టిన కార్యములు విజయవంతంగా ముందుకు తీసుకువెళ్ళటమే కాకుండా ఆరోగ్యపరంగా, ఆర్థికంగా మంచి ఫలితాలు చూసి తీరతారు. ఐదో రాశి కర్కాటక రాశి. వీరికి 11వ స్థానంలో గురువు సంచారం జరగటం వల్ల వీరు తలపెట్టిన కార్యం విజయవంతంగా ముందుకు తీసుకువెళతారు, ఆర్థికంగా అభివృద్ధి చెందగలుగుతారు. ఈ ఉగాది నుండి 5 రాశుల వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. మిగిలిన వారికి కూడా, అంటే ద్వాదశ రాశుల్లో మిగిలిన రాశులన్నిటికీ కూడా గురుబలం చేకూరాలి అంటే ప్రతిరోజు కూడా ఈశ్వరుణ్ణి ప్రతి గురువారం ఆరాధించటం, విష్ణు సహస్రనామాన్ని చదవటం, గోవుకి శనగలు నానబెట్టి పెట్టటం, ఇలా చేస్తే ఈ సంవత్సరం అంతా ద్వాదశ రాశుల వారికి మంచి ఫలితాలు కలిగి, ఆయురారోగ్యాలు కలిగి, అష్టైశ్వర్యాలు కలిగి తప్పకుండా హ్యాపీగా ఉండగలుగుతారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR gem TV, మా JKR భక్తి, మా సాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.